హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ నెక్ షేప్ అనేది ఎలా కట్ చేసుకోవాలి ఈజీగా కొత్త వరకు కూడా అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తాను. ఇక్కడ blouse లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ ఉంది ఖర్చులతో సహా. పైన నెక్ విడ్త్ వచ్చి 2 ఇంచెస్ కాబట్టి రౌండ్ తీసుకోవాలనుకోండి 2.5 తీసుకుంటాం, హాఫ్ ఇంచ్ పెంచుకుంటాం. కానీ ఇక్కడ నెక్ మోడల్ కాబట్టి పైన ఎంత తీసుకున్నామో కింద అంతే తీసుకుని బాక్స్ డ్రా చేసుకోవాలి. ఇది మనకి నెక్ డీప్ వచ్చి 9.5 ఉంది, చూసారు కదా. ఈ మోడల్ డ్రా చేసుకోవాలంటే కింద నుంచి ఇలా 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి. మీరు అంతకన్నా పైకి అయితే పెట్టుకోకూడదు, 1.5 కూడా పెట్టుకోవచ్చు కస్టమర్ ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు ఈ 2 ఇంచెస్ కలుపుకుంటూ ఇలా లోపల సైడ్కి కొంచెం పొడిగించుకోవాలి మనం. అయితే పెద్ద సైజ్ బ్లౌజెస్ అనుకోండి, ఇదైతే మనం 5 ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు. చిన్న సైజ్ అయినా బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి 5 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. బ్రాడ్ ఇష్టపడలేని వాళ్ళకి మనం ఇలా 4 నుంచి 4.5 పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే 4 ఇంచ్ పెట్టాను. మనకి ఇక్కడ బ్రాడ్ తెలుస్తుంది, 3 ఇంచెస్ వచ్చింది కదా, అలా తీసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ బ్రాడ్ ఇష్టపడే వాళ్ళు 3.5 కావాలనుకుంటే మనం ఇక్కడ 5 వరకు పెట్టుకోవచ్చు. దీన్ని ఇలా మిడిల్కి ఒక ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ మనకి హాఫ్ పెట్టుకుంటున్నాం కరెక్ట్గా, మీరు ఎంత పెట్టుకుంటే దానికి హాఫ్. మళ్ళీ ఈ రెండింటికి మిడిల్ పాయింట్ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి రౌండ్ కట్స్ ఎక్కువ కావాలి అంటే ముప్పావు దాకా పెట్టుకోవచ్చు. ఇలా సమానంగా కావాలి అంటే ఒక హాఫ్ ఇంచ్కి ఇలా నేను పెట్టినట్టు మార్కింగ్ చేసుకొని కర్వ్స్ అనేది ఇలా డ్రా చేసేసుకోండి. ఈజీగా మనం హ్యాండ్తో డ్రా చేసుకోవచ్చు. మీరు ఇలానే షేప్ ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, లేదు అంటే ఇక్కడ రౌండ్ కావాలంటే కర్వ్ స్కేల్ యూజ్ చేసుకొని ఇలాగా మనకు షోల్డర్లోకి కలిపేసుకుంటే రౌండ్ షేప్ వస్తుంది లైట్గా. చూసారు కదా, ఇలా చాలా ఈజీగా మనం నెక్ షేప్ డ్రా చేసుకుని కట్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ బకరం పైన కట్ చేసుకోవాలన్నా ఇదే ప్రాసెస్. నేను ఇక్కడ పైపింగ్ చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్ క్లాత్ పైన కట్ చేస్తాను. చూసారు కదా, మెయిన్ పీస్ పై వైపున లైనింగ్ పెట్టేసుకొని మనం రివర్స్ చేసుకుంటాం. ఇలా రివర్స్ చేసుకునేటప్పుడు కూడా చుట్టూ మెయిన్ పీస్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని కదలకుండా పిన్ పెట్టుకోండి. ఇలా పాదం ఖర్చు అంటే పాదం పక్క నుంచి ఇలాగ కుట్టుపడేలాగా కరెక్ట్గా పాదం ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ మనం కార్నర్స్ వచ్చిన దగ్గర ఇలా మనం ఫస్టే మార్కింగ్ చేసుకుని కరెక్ట్గా అదే పాదం ఖర్చు మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, కట్స్ అనేది కరెక్ట్గా తిరుగుతాయి ఎవరికైనా సరే. మనం ఇలా కరెక్ట్గా కార్నర్స్ అనేది నీడిల్ దింపుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది మనకి ఏ షేప్ మోడల్ డ్రా చేసినా కూడా. మీరు కార్నర్స్ పర్ఫెక్ట్గా స్టిచ్ చేయలేదనుకోండి అస్సలు బాగుండదు. ఇప్పుడు ఇలా యాజ్ it is lining ఎలా ఉందో అలా కట్ చేసేసుకొని రౌండ్ తిరిగే దగ్గర అలానే కార్నర్లో ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. మనం వేసిన కుట్టు కట్ అవ్వకూడదు, అంత దగ్గరగా కట్ ఇచ్చుకోవాలి. ఈ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కట్స్ దగ్గర ఒకసారి ఇలా ఉన్నాము అంటే మనకి నుడతలు రాకుండా లుగ్గులు రాకుండా నీట్గా ఉంటుంది. పైనుంచి చివరిని కుట్టుపడేలాగా కట్స్ దగ్గర కార్నర్స్లో నీడిల్ దింపుకుంటూ స్టిచ్ చేసేసుకోవడమే. ఇలా కొత్తవారు ఇలాంటి సింపుల్ డిజైన్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. దీనికి పైపింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలాగా కిందన ఫుల్ వీడియో ఇస్తాను, చెక్ చేయండి. మనం స్టిచ్ చేసేసిన బ్లౌజెస్కి కూడా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.